మాల్దీవ్స్ దేశవ్యాప్తంగా ఈ పేరు మారుమోగిపోతుంది. అసలు మాల్దీవ్స్ అంటే ఏమిటి? ఈ దేశం ఎక్కడ ఉంది? భారతదేశానికి దక్షిణాన హిందూ మహాసముద్రంలో చిన్న చిన్న ద్వీపాల సమూహమే మాల్దీవ్స్. మాల్దీవ్స్ యొక్క జనాభా 5,19,318 మంది. అతి చిన్న ద్వీపము. 1947 భారత స్వాతంత్రం తర్వాత మాల్దీవ్స్ ని ఎవరూ పట్టించుకోలేదు. ఆ సమయంలో పాకిస్తాన్ మాల్దీవ్స్ ని ఆక్రమించుకోవాలని ప్రయత్నించింది. అప్పటి మన హుక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మాల్దీవ్స్ కి ఇండియన్ ఆర్మీని పంపించి పాకిస్తాన్ ఆక్రమించుకోకుండా కాపాడి మాల్దీవ్స్ ని హక్కున చేర్చుకుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాల్దీవ్స్ కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు మరియు ఆర్థిక సాయం భారత్ నుంచే అందుతుంది. మాల్దీవ్స్ ఈ దేశం పూర్తిగా పర్యాటకం మీదే ఆధారపడి ఉంది. వేరే ఇతర ఇన్కమ్ సోర్స్ అనేది లేదు. మాల్దీవ్స్ ఇప్పటికీ 75% ఇండియా నుంచే నిత్యావసర వస్తువులు దిగుమతి చేసుకుంటుంది. మాల్దీవ్స్ కి ఒకవేళ భారత్ ఎగుమతులు నిలిపివేస్తే 6 నెలల్లో మాల్దీవ్స్ మరొక పాకిస్తాన్ లా మారే అవకాశం ఉంది. అలాంటిది ఈ సమయంలో మాల్దీవ్స్ ఇండియాతో ఎందుకు కయ్యానికి కాలు దువ్వుతుంది? 2 కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.